క్రీడలు మానసిక ఉల్లాసానికి పెంపొందించడమే కాక మనిషి మనిషికి మధ్య ప్రేమానురాగాలు పెంచుతాయని జిల్లా ఎస్పీ శ్రీమతి రక్షిత కే మూర్తి ఐపీఎస్ అన్నారు. సోమవారం wanaparthy జిల్లా కేంద్రంలోని పోలీస్ పెరేడ్ గ్రౌండ్ నందు ఏర్పాటు చేసిన జిల్లా స్థాయి volleyball, kabaddi, cricket, 100 metres, 200 metres long game, badminton tournaments ను శాంతి కపోతాలను బెలూన్స్ ఎగురవేసి వాలీబాల్ను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు.
ఆకాశంలో శాంతి కపోతం మన యొక్క wanaparthy జిల్లా క్రీడా స్ఫూర్తిని ఆకాశమంత ఎత్తుకు ఎదిగేలా
చేసి రేపు కూడా యాక్టివిటీస్ ఉంది. Then రేపు సాయంత్రం ఒక బడా ఖానా కూడా ఆర్గనైజ్ చేశాము. Then Wednesday రోజు క్లోజింగ్ సెరమనీ ఉంటుంది. Then అలాగే ఒకటి friendly match with media people తోటి క్రికెట్ మ్యాచ్ కూడా ఆర్గనైజ్ చేస్తున్నాము. సో ఈ 3 డేస్ ఈ wanaparthy జిల్లాకి చాలా ఇంపార్టెంట్. సో మీరందరూ పార్టిసిపేట్ చేసి give your best. Thank you so much.